Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ endometrial hyperplasia యొక్క సిమ్టమ్స్ ఏంటి? మొదటిగా చూసుకుంటే Abnormal Uterine Bleeding. ఇది మనం పాత కాంటెక్స్ట్ are పాత మెడికల్ టర్మినాలజీలో తీసుకుంటే డియూబి, డిస్ఫంక్షనల్ యూట్రైన్ బ్లీడింగ్ అని అంటాము. సో దీంట్లో ఏమవుతుందంటే ఎక్కువగా పీరియడ్ అయిపోవడం, హెవీ పీరియడ్ అయిపోవడం, ప్రొలాంగ్డ్గా పీరియడ్ అయిపోవడం, ప్రతి పీరియడ్కి మధ్యలో కూడా పీరియడ్ అయిపోవడం, అంటే between two periods intermenstrual bleeding అని అంటాము. అంటే ఈ రోజు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ 30th వచ్చింది, ఒక 10 డేస్ అయిపోయింది. ఏప్రిల్ 30th వస్తే ఏమవుతుందండి, మే నెల first week, first 1.5 week cover అయిపోతుంది, ఓకేనా? సో 1.5 వీక్ కవర్ అయిపోయి మళ్ళీ ఎప్పుడు రావాలి మనకి? మే ఎండింగ్లో కదండి, మే 30కి రావాలి. బట్ మధ్యలో మే 15th, మే 20th మళ్ళీ మనకి స్పాటింగ్ కానీ heavy bleeding కానీ కనిపిస్తూ ఉంటుంది. ఇట్లాంటి కండిషన్స్ ఉండొచ్చు. తర్వాత పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్, అంటే మెనోపాజ్ అయిపోయాక వన్స్ అటైన్ అయిపోయాక కూడా బ్లీడింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత మెన్స్ట్రల్ సైకిల్ అనేది కొంతమందిలో ఏమవుతుందంటే మే 1st period అవుతుంది, మే 10th వరకు పీరియడ్ అయిపోతుంది, మళ్ళీ మే 12th 13th కనిపిస్తుంది, లేదంటే మళ్ళీ మే 20th కనిపిస్తుంది, మళ్ళీ మే 25th full fledged bleeding అని, అంటే సైకిల్ 30 రోజులు, 25 రోజులు, లేదంటే 28 రోజులు ఉన్న సైకిల్ కాస్త 20 రోజులకి వెళ్ళిపోతుందండి. సో ఇట్లా ఉన్నా కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. యూజువల్గా హెల్దీ అయితే 28 డేస్ పీరియడ్ సైకిల్ అనేది హెల్దీ. 28లో ప్లస్ are minus 5 5 చేసుకుంటే, అంటే 28 డేస్ నుంచి ముందు 5 రోజులు రావచ్చు, 28 డేస్ తర్వాత 5 రోజుల వరకు కూడా హెల్దీ అనే లెక్క. It is not unhealthy, it is healthy only. So ఇట్లాగా ప్లస్ are minus 5 చేసుకుని చూసుకున్నా కూడా ఇది ఏకంగా 10 రోజుల ముందు వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లాంటి కండిషన్స్ కూడా మనకి హైపర్ప్లేషియాలో కనిపిస్తాయి. అదర్ సిమ్టమ్స్ ఏమేమి కనిపిస్తాయి అంటే పెయిన్ are cramping, ఎక్కువ పీరియడ్ పెయిన్ ఎక్కువ అయిపోవడము, సడన్ గా ఇట్లా పొట్టంతా తిప్పేసినట్టు అయిపోవడము, వామిటింగ్స్ అయిపోవడము, ఒక్కొక్కసారి ఏమి తినకుండా అయిపోవడము, ఇట్లాంటి కండిషన్ కూడా కనిపిస్తుంది. దాంతోపాటు బ్లడ్ క్లాట్స్ ఎక్కువగా పడడం. మీరు కనుక బ్లడ్ క్లాట్స్ పడుతున్నట్లయితే బ్లడ్ క్లాట్స్ చాలా పొడుగ్గా, పెయిన్ఫుల్ గా అండ్ సైజ్ ఎక్కువ పెరిగిపోతుంది పీరియడ్ పీరియడ్ కి అంటే మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. నెక్స్ట్ ఎనేమియా, ఎక్కువ బ్లడ్ క్లాట్స్ పడిపోయి ఎక్కువ బ్లడ్ అయిపోయి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయిపోతే ఏమవుతుందండి, బ్లడ్ లాస్ వల్ల మనకి ఎనేమియా, ఐరన్ డిఫిషియన్సీ ఎనేమియా, మీరు సరిగ్గా ఫుడ్ తినకపోతే ఇంకా B12 deficiencies కూడా దానికి యాడ్ అయిపోతూ ఉంటాయి. సో బ్లడ్ ఎక్కించాల్సిన ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు 4 to 8 business డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు lifestyle disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ endometrial hyperplasia కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.